ఇంటర్నెట్లు బంద్ చేసి లైట్లు బంద్ చేసి ఊళ్ళల్లో ఏంటి వ్యవహారం ల్యాండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ ఇది చాలా రాలేదు ముఖ్యమంత్రిది హో మినిస్టర్ దగ్గరనే పెట్టుకున్నాడు ఇంకా తన సొంత నియోజకవర్గంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయింది ఇక్కడేమో మేము పెళ్లిళ్ళకు పోవద్దు మా కార్యకర్తల పెళ్లిళ్ళు పెళ్లిళ్ళకి అంటే ఎట్లా మీరు ఖచ్చితంగా పోతుంది కదా ఎక్కడ పోతం ఉంటే పెళ్లిలే పోతాం అరే పెళ్లి పోతాం ఇదే నేతృత్వ నాకు అర్థం కాదు ఎంపీగా నా కార్యకర్తలు పెళ్లి పిలుస్తూ పెళ్లికి పోతుంది చెప్ప వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమైనా పెళ్లి చేయద్దండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది పెళ్లి కాడికి ఎవరు పోతుందని చెప్తున్నా ఎంత కాదు కదా

వాస్తవమా కాదా అవునండి అంటే మీరు వెంటనే టెస్ట్ ఇచ్చి పంపండి మీరు ఇదంతా ఇది ఉంటే అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ ఫార్టీ ఫోర్ అని చెప్పి రిప్రజెంటేటివ్లేదు అరెస్ట్ చేయండి మీరు అడగండి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కనుక ఎంపీ గారికి నేను ఇస్తాను ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతాయి కదా మాట్లాడండి

మీరు గంట కింద తిరుపతి రెడ్డి పంపించారు కదా ఇట్లకెళ్ళే ఇట్లకేయండి ఇట్లా ఇట్లే మొన్నే కూడా మీరు ఆపేరు మన్నే కూడా మన్నే కూడా ఆపేను మీరు పంపించారు ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు